గురుగారు నమస్తే. ఏంటి అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన చూసారా మీరు?
చూశాను.
నిజంగా ప్రజలు వస్తూ ఉంటే ఇటు టీడీపీ వాళ్ళు భయపడిపోతున్నారు, ఆంక్షలు పెడతా ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అసలు నిజంగా టీడీపీ వాళ్ళు భయపడుతున్నారంటారా?
నిజమేనండి, జగన్మోహన్ రెడ్డి గురించి ఆయన వ్యాఖ్యల గురించి మాట్లాడుకున్న సబబుగా ఉండదులే, కానీ జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడింది ఆంధ్రలోకం, యావత్తు ప్రపంచం. రాష్ట్రంలో తన పరిపాలనా కాలంలో పెట్టుబడిదారులు భయపడ్డారు. ఎందుకంటే అతని అదే గంట ఊపినటువంటి ఎంపీ ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయన ఏమంటే కియా మోటార్స్ దగ్గర వెళ్ళి బెదిరించున్నాడు, లూలు మాల్ని తరిమించినోడు, అమరావతిలో ఇంటర్నేషనల్ పెట్టుబడిదారులు ఎవరైతే ఉంటారో సింగపూర్ కన్సార్టియంతో పాటు ప్రతిదాన్ని బెదిరించి పంపించావే, దానికి భయభ్రాంతి అయిపోయి జనం అందరు కూడా మహాప్రభో ఇక నువ్వు చాలని నిన్ను 11కు పరిమితం చేస్తే దాన్ని నీకు అనుకూలంగా మార్చుకొని ఏంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పేది, నిన్ను చూసి జనం ప్రేమతో మీద పడుతుంటే చంద్రబాబు నాయుడు అన్ను కూటమి ప్రభుత్వం భయంతో వణికిపోతా ఉందా? నిన్ను చూసి భయపడుతుంది, నీ దగ్గరికి ఏదో కూలీ నాలిచ్చి తీసుకొస్తావు చూడు జనం, ఎవరు చూస్తే ఎవరు కారు కింద పడతారో, ఎవరిని ఈ పర్యటనలో బలి తీసుకుంటావో అని చెప్పేసి భయపడి జనం దూరంగా ఉండారు. కేవలం గతంలో నువ్వు సిఐఏ అదైతే విశాఖపట్నంలో పెట్టుబడిదారుల సదస్సు జరిగితే నీకు సంబంధించినటువంటి పేటీఎం బ్యాంచ్ని పెట్టుబడిదారులుగా చూపించావే, అటువంటి వాళ్ళు వచ్చి సీఎం సీఎం అని అరవటం తప్పితే, అది విని నువ్వు ఆనందపడడం తప్పితే నీ యొక్క భూతం తొలగిపోయింది, ప్రజాస్వామ్యం రక్షించబడుతుంది, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి బాటలో ఇప్పుడిప్పుడే చిగురు పడతా ఉంది అని చెప్పేసి జనం సంతోషపడతా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అంటే చంద్రబాబు నాయుడు గారి సింగపూర్ పర్యటన కూడా వాళ్ళ స్వభావ ఫలితం కోసమే, ఇక్కడ దోచుకున్న మాత్రం అక్కడ దాచుకోవడానికి వెళ్ళారు తప్ప మన రాష్ట్రానికి ఏం ఉపయోగం కాదని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
నువ్వు ప్రత్యేక విమానాల్లో వెళ్ళింది ఏం చేయటానికి? నువ్వు దాచావే ఏడిడన్లు, ఇప్పుడు ఏదైతే సిట్ ఆరోపిస్తా ఉందో మద్యం డబ్బులు అవన్నీ కూడా ప్రత్యేక విమానంలో వేసుకుని వెళ్ళావా? నీ డబ్బులు దోచుకున్నవి దాచుకోవటానికి వెళ్ళావా? అంతకుముందు ఈడీ అటాచ్మెంట్ చేసిన 43,000 కేసులు ఏదైతే ఈడీ కేసులు సిబిఐ కేసులు దాచినా మిగిల్చుకున్న డబ్బులు ఇవన్నీ దాచుకోవటానికి పోయావా? మాట్లాడటానికి సిగ్గుండాల. ఎందుకంటే ముఖ్యమంత్రిగా చేశారు, ఒక మహానేతగా జనం కొనియాడబడే రాజశేఖర రెడ్డి బిడ్డగా మీరు కొనసాగారు. మీ పరామర్శలేంటి, మీ ఓదార్పు యాత్రలేంటి జనాలకి అందరికీ తెలుసు. గతంలో రాజకీయం లేదు, నువ్వు ఓదారిస్తే 6 సంవత్సరాల కింద మొట్టమొదట ఓదార్చాల్సింది ఎవరిని? వివేకానందరెడ్డి గారి కూతుర్ని. నువ్వు ఓదార్చలా. నువ్వు ఏ విధంగా భయపెట్టావో A1, A2, A3, A4 మీకు సామదాన దండాపాయాలు ఏ విధంగా ప్రయోగించావో. చివరికి ఆ తండ్రి లేని బిడ్డ ఉన్నత న్యాయస్థానం దగ్గరికి వెళ్ళినా సరే నువ్వు ఎన్ని రకాలుగా అడ్డుపడతా ఉన్నావో, నీ బాబాయిని, అదే నీ బాబాయిని వివేకానంద రెడ్డిని చంపాడు అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అవినాష్ రెడ్డిని హాస్పిటల్లో దాచావు చూడు. ఇవన్నీ కూడా మానుకొని ఓదార్చి ఉండాల్సింది నీ రాజకీయాలు, నీ కపట ప్రేమలు. ఎప్పుడైతే మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళి తిరిగి అయ్యా మీరందరూ రండి, మళ్ళీ ఆ జే అనేటటువంటి భూతం రాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకుందాం, అపారమైనటువంటి వనరులు ఉన్నాయి, ఆంధ్ర రాష్ట్రం ఒక సూర్యోదయ రాష్ట్రం, ఒక సన్ రైజ్ స్టేట్ అని చెప్పేసి బ్రతిమలాడుకొని బామాలుకొని ఒక నమ్మకాన్ని కలిగించే ప్రయత్నంలో చేస్తూ ఉంటే దాని నుంచి జనాల యొక్క దృష్టిని మళ్లించడానికి నెల్లూరులో ఇంట్లో ఎవరిదో కుర్చీ ఇరిగిపోయిందంట, ఎవరిదో టేబుల్కి గాయమైందంట, దాన్ని పరామర్శించడానికి వెళ్ళావంటే నీ స్థాయిని నువ్వు పెంచుకున్నావా, నేరస్తులకి కాపాడుకుంటా ఉన్నావో, ఒక సీఎం హోదాని కాపాడుకుంటా ఉన్నావో లేదో తెలియటల్లా. అదీగాక ప్రతిపక్ష నాయకుడిని చూస్తే భయపడిపోతుందా ప్రపంచం? ఏది ప్రభుత్వ కూటమి ప్రభుత్వం భయపడిపోతుందా? అసలు నువ్వు ప్రతిపక్ష హోదా ఎక్కడుంది నీకు? లేనిపోని హోదాలు ప్రకటించకుండా వీధులెమ్మడి తిరిగి మాట్లాడటం కాదు. ప్రజానాయకుడు అంటే జనంతో పాటు చట్టసభల్లో కూడా ఉండాలనేటటువంటి కనీస జ్ఞానం నీకు నీ చుట్టూ ఉన్నటువంటి కోటరి నేర్పకుండా రాష్ట్రాన్ని మైను వైను గాలితో సహా కరోనాలో దోచుకొని దాచుకున్నటువంటి ఏకైక వన్ టైం సీఎం ఎవరైనా ఉన్నారంటే నువ్వుగానే మిగిలిపోతా ఉన్నావు. జనం ఇదే మాటని నలుగురిలో చెప్పుకుంటా ఉన్నారు, నవ్విపోదురు కదా అనేటటువంటి మాటను గుర్తుపెట్టుకోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది, మీకు పరిపాలన చేత కాకపోతే వెళ్ళి బావిలో దూకు చంద్రబాబు అని చెప్పి కూడా మాట్లాడుతుంది. అంత వయసున్న మనిషిని అలా మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
ఏమండి, పులివెందులతో పాటు ఇంకొక 10 నియోజకవర్గాలు గెలిచినటువంటి ఒక నాయకుడు మాట్లాడే మాటకి విలువ ఉంటుందా? 164 నియోజకవర్గాలు ప్రజలు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకొని పవర్ని చేతిలో పెట్టుకునేటటువంటి వాళ్ళకి విలువ ఉంటుందా అనేది ముందు గమనించుకో. నీకున్నటువంటి మాటలో నీ అభిప్రాయాన్ని జనాల అభిప్రాయంగా జనం విసిగి వేసారిపోతున్నారని చెప్పేసి జనం మీద పదే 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 చెప్పి ఒక అబద్ధాన్ని నిజం చేయాలనేటటువంటి ప్రయత్నంలో భాగంగా నువ్వు నీ మీడియా ప్రవర్తిస్తున్నారు తప్పితే విసిగి వేసారిపోయింది నువ్వు.
ఈ రాష్ట్రంలో పవర్ దూరం అయిపోతే ప్రాణం లేని తోలుబొమ్మలాగా అల్లాడిపోతున్నటువంటి నాయకుడివి నువ్వు. ఎందుకంటే మీ తండ్రి గారు చనిపోయినప్పుడు అధికారం కోసం నువ్వు అనేకం చేసావని చెప్పేసి చాలామంది సీనియర్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు చెప్పగా చూసి ఉన్నాం, విని ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 30 రోజుల్లోనే ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పరిపాలన పెట్టమని చెప్పావంటే నువ్వు చేసినటువంటి పరిపాలన మీద నిన్ను దేశ బహిష్కరణ చేయాలేమో ఆలోచించమని చెప్తా ఉన్నాం.
అంటే పక్కన
నీ పర్యటనకి జనం వస్తుంటే అడ్డుపడుతున్నారు, గోతులు తవ్వుతామంటున్నావా? అమరావతిలో రైతులు వాళ్ళ పొలాలనిచ్చి రోడ్ల గుండా కనకదుర్గమ్మ గారి గుడికి కాలినడకన వెళ్తా ఉంటే నువ్వేం చేశావు? నీ పోలీసులు ప్రైవేట్ రౌడీలుగా మారినటువంటి వాళ్ళు అందరూ కాదు, నీ కనుసన్నలో పనిచేసినటువంటి చాలామంది పోలీసులు ఏ విధంగా ఇక్కడ ఉన్న రైతుల పట్ల, రైతు ఆడబిడ్డల పట్ల ఏ విధంగా ప్రవర్తించారో, అమరావతిలో ప్రశాంతంగా ఉండేటటువంటి ఈ ప్రాంతంలో కంచెముళ్ళేసింది నువ్వు కాదు, పికెటింగ్ చేసింది నువ్వు కాదు, ఇళ్ల నుంచి హౌస్ అరెస్టులు చేసింది నువ్వు కాదు, ఎస్సీల మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టించింది నువ్వు కాదు. మన అమ్రాన్ బ్యాటరీ అధినేత ఎవరు, గల్లా జయదేవ్ గారు ఎంపీగా ఉన్నప్పుడు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం రైతులతో పాటు వెళ్తా ఉంటే, ఏమయ్యా నీ రౌడీ పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారో, చొక్కాలు చించితిరే ఏ విధంగా బాధించారో చెప్పుకోవటానికి అవి కాదు, యూట్యూబ్ ఓపెన్ చేసి చూసుకో. జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటప్పుడు ప్రజలు నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా నువ్వు చేసేటటువంటి ప్రతి పనిని గుర్తుకు తెస్తా ఉన్నాయి. కాబట్టి ఆంధ్ర రాష్ట్రం మీద విషం చిమ్మటం మానే. ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడిప్పుడే నీ పీడ నుంచి బయటపడింది, అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంది. దీన్ని ఇంతటితో వదిలేసేయమని చెప్పేసి జనాలు వేడుకుంటా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాం.
అంటే పక్కన రోజా కూడా మాట్లాడుతుంది, రేపు పొద్దున అధికారం వచ్చేది మాదే, ఇప్పుడు ఏదైతే జరుగుతుందో దాన్ని మేము చూస్తూ ఉంటాం, రేపు పొద్దున అధికారం రాగానే మిమ్మల్ని అందరినీ ఎగరేస్తుంటాం. పక్కన లోకేష్ కానీ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ మీ ముగ్గురు మీద ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి మీ ముగ్గురు మీద 420 కేసు పెట్టాలని చెప్పి కూడా ఆర్కే రోజా మాట్లాడుతుంది. అసలు ఎలా చూడొచ్చండి?
ఆర్కే రోజా గారు ఇది ఒకటి నిజమైన మాట చెప్పారు. ఎందుకంటే వాళ్ళ అన్న ఏం చెప్తాడంటే, రాగానే మనం వాళ్ళు ఎర్ర బుక్ అని పెట్టారు, మనం ఒక యాప్ తయారు చేద్దాం, మర్చిపోతామేమో. ఎందుకంటే వీళ్ళకి యాప్లు, హార్డ్ డిస్కులు, ఏ సొమ్ము ఎక్కడ దాచిపెట్టాం, ఏ నెంబర్ పెట్టెలో ఎంత సొమ్ము ఉంది, ఇవన్నీ కూడా రికార్డ్ మెయింటైన్ చేయటం ఉంది అలవాటు. అందులో భాగంగానే అలవాటుకు మాట్లాడింది అక్కాయ రోజా అక్కయ్య గారు. ఆడుదాం ఆంధ్ర గురించి బయటకు వచ్చి చెప్పు.
ఒక వైట్ పేపర్ విడుదల చేయండి, నేను చేసినటువంటి పరిపాలన మీద డిమాండ్ చేయి, నువ్వు చేసినటువంటి పరిపాలన చాలా మంచిది, ఆడుదాం ఆంధ్రాలో ఎటువంటి అవినీతి జరగలేదు, అందులో ఆడిందందరూ స్కూల్ పిల్లలే, వయోవృద్ధులు కాదు అని చెప్పేసి జనం అనుకుంటారు. నువ్వు మాట్లాడేటప్పుడు నీ మాట క్రెడిబిలిటీ లేదు. మీరు మాట్లాడిన మాటల వల్లే 50% పైగా జనం మిమ్మల్ని దూరం చేశారు. ఇంకా 4 సంవత్సరాలు వెనకలు ఉంటే ఈ రికార్డు మెయింటైన్ చేసి మీరు వచ్చి ఈసారి తలలు నరికేస్తాం, ఎగిరేసి కొడతాం, నరుకుతాం, రికార్డు మెయింటైన్ చేస్తాం, ప్రతి ఒక్కరిని కూడా వదిలేది లేదు. అదేదో రప్పా రప్ప రిప్పా రిప్పా అని చెప్పేసి అంటున్నారు. రిప్పా రిప్పా రప్ప రప్ప కాదండి, మీకు చప్పెట్లు కొట్టి బాయ్ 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 అని నువ్వు అన్నావు చూసావా, bye bye Jagan, bye bye Roja అని చెప్పేసి జనం పంపించారు. వేచి చూడండి, తిరిగి ప్రజాస్వామ్యంలో ప్రజలు మీకు అధికారం కనుక కలిగిస్తే తిరిగి ప్రజలకి ఈ విధంగా సేవ చేస్తామని చెప్పాలే కానీ ఇదివరకు మీరు చేసినటువంటి మారణ కాండ మళ్ళీ తిరిగి చేస్తామని చెప్పేసి మీరు ఏదైతే చేస్తున్నారో దీన్ని బట్టి మీరు పక్కా ఫ్యాక్షనిస్టు లీడర్సే తప్పితే సంఘంలో ప్రజాస్వామ్యంలో సంఘసేవ చేయటానికి కానీ మీరు పనికిరాను అనేటటువంటి మాట చెప్పకనే మీరు చెబుతున్నారనే విషయం తెలియజేసుకోమని తెలియజేస్తా ఉన్నాం.